అక్కినేని నాగార్జున కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిన కల్ట్ క్లాసిక్ శివ మళ్లీ థియేటర్లో సందడి చేసేందుకు ఈ మూవీ రెడీ అయిపోయింది. నైన్టీన్ ఎయిటీ నైన్ లో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తెలుగు సినిమాకు ఓ సరికొత్త దిశ చూపించింది. అప్పుడు ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన శివ ఇప్పుడు సరికొత్త టెక్నాలజీ హంగులతో four K visuals, Dolby Atmos sound తో మళ్లీ మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా గురించి నాగార్జున తాజాగా మాట్లాడుతూ, స్టార్ హీరోగా నాకు గుర్తింపు తెచ్చిన సినిమా శివ. నా పాత్రను అభిమానుల మదిలో ఎప్పటికీ చెరగని ముద్ర వేసింది. ముప్పై ఆరేళ్లైనా ఈ సినిమా గురించి ఇంకా మాట్లాడుకుంటుండడం దాని ప్రభావానికి నిదర్శనం. అందుకే నా సోదరుడు వెంకట అక్కినేని నేను కలిసి ఈ సినిమాను అంగరంగ వైభవంగా రీ రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నాం. అప్పటి ఆడియన్స్ కు అలాగే యూట్యూబ్ లో మాత్రమే చూసిన కొత్త తరానికి ఒక గ్రాండ్ అనుభూతి అందించాలనుకుంటున్నాం అని ఆనందంగా చెప్పాడు నాగార్జున. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా తన ఎమోషన్ ను షేర్ చేసుకున్నాడు. నాపై నాగార్జున, నిర్మాతలు పెట్టిన నమ్మకమే ఈ విజయానికి కారణం. ఈ మూవీలోని ప్రతి సీన్, ప్రతి పాత్ర ఇప్పటికీ గుర్తుండడం నిజంగా అద్భుతం. ఈ రీ రిలీజ్ కోసం ఒరిజినల్ మోనో సౌండ్ ను ఆధునిక ఏఐ టెక్నాలజీతో డాల్బీ అట్మాస్ గా మార్చాం. ఈ కొత్త సౌండ్ తో వచ్చే అనుభవం మీరు ఎప్పుడూ అనుభవించిన విధంగా ఉంటుంది అని హామీ ఇచ్చాడు రామ్ గోపాల్ వర్మ. ఇక స్పెషల్ గా ఈ రీ రిలీజ్ టీజర్ ను ఆగస్టు పద్నాలుగున సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ సినిమాతో పాటు థియేటర్ లో చూపించబోతున్నారు. నాగార్జున, అమల, రఘువరన్ ప్రధాన పాత్రల్లో నటించిన శివ అప్పట్లో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించడమే కాదు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ తొలి చిత్ర దర్శకుడు, ఉత్తమ సంభాషణల రచయిత విభాగాల్లో మూడు నంది అవార్డులు గెలుచుకుంది. మరి ఈ లెజెండరీ అనుభవాన్ని మళ్ళీ పెద్ద తెరపై చూసేందుకు రెడీ అయిపోండి మరి.